Hello everyone, welcome to Thindham Ra.
బెల్లం తాలికలు ఈజీగా అలాగే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూడండి. అలానే మా వీడియోస్ కనుక మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ అని మీరు వెంటనే చూడవచ్చు.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. దానిలో 1 స్పూన్ గీ వేసుకోవాలి. టేస్ట్కి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు బెల్లం పొడి కూడా వేసుకుని నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి కప్పున్నర వాటర్ వేసి మరిగించుకున్నాం కదా, దానిలో ఒక కప్పు బియ్యం పిండి వేసుకుని వాటర్లో బాగా పిండి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలండి ఇది. ఇలా పిండి దగ్గరికి అయిన తర్వాత స్టవ్ కట్టి మూత పెట్టి పిండిని బాగా చల్లారనివ్వాలి. పిండి ఇలా చల్లారిన తర్వాత పిండిని స్మాష్ చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా స్మాష్ చేసుకుంటే స్మూతీగా వస్తుంది. పిండిని ఇలా ఒక ప్లేట్లో తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా స్మూత్గా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం ముద్దను తీసుకుని తాలికలు తయారు చేసుకోవచ్చు. చూడండి పిండి ఎంత స్మూత్గా ఉందో. నీళ్ళు మరుగుతున్నప్పుడు కొంచెం గీ వేసుకోవడం వలన స్మూత్నెస్ వస్తుంది. తర్వాత పీట మీద కొంచెం పిండి వేసుకుని తీసుకున్న ముద్దను తాలికల్లాగా చేసుకోవాలి. ఇలాగే పిండిని మొత్తం తాలికల్లాగా తయారు చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకోవాలి. దానిలో కప్పున్నర బెల్లం పొడి వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవారు అయితే కొంచెం బెల్లం పొడిని తగ్గించుకోవచ్చు. దానిలో కప్పున్నర బెల్లానికి 3 కప్పులు వాటర్ వేసుకోవాలి.
ఈ వాటరు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇందా తయారు చేసుకున్న తాలికలు ఇవి మేము కొంచెం పిండిని ఇలా ఉండ్రాల్లా కూడా చేసుకున్నాం. ఈ బెల్లం తాలికలు ఉండ్రాల్లా చేసుకున్నా కూడా వేసుకోవచ్చు. ఇలా మరుగుతున్న పాకంలో తయారు చేసుకున్న ఉండ్రాలు తాలికలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. వేసిన వెంటనే కదిపితే తాలికలు మొత్తం విరిగిపోతాయి. అందుకని వేసిన వెంటనే కదపవద్దు. తాలికలు ఇలా ఉడుకుతున్నప్పుడు పైన మూత తీసుకుని చూసుకోవాలి. గరిటె తీసుకుని స్లోగా కలుపుకోవాలి. స్పీడ్గా కలిపితే కింద తాలికలన్నీ విడిపోతాయి. ఇలా కలపడం వలన కింద అడుగంటదు. మళ్ళీ పైన మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మన తాలికలు తయారైపోయినాయండి. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. బాగా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకుంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతాయి. అందుకని ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ కట్టి వేసాం. చూడండి ఎలా ఉన్నాయో వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ బెల్లం తాలికలు మేము ఎక్కువగా వినాయక చవితికి చేసుకుంటాం. అట్ల తద్దికి, ఉండ్రాల తద్దికి కూడా కంపల్సరీ చేసుకుంటాం. మీరు కూడా ఈ వీడియోలో చూసిన విధంగా తయారు చేసుకోండి. ఎలా ఉందో మా కామెంట్ రూపంలో చెప్పండి.
చూశారు కదా, టేస్టీ టేస్టీ బెల్లం తాలికలు మీరు కూడా తయారు చేసి వినాయకుడి నైవేద్యంగా పెట్టండి. వినాయక చవితి స్పెషల్ శనగపప్పు కొబ్బరి ఉండ్రాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలో ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటే కనుక చక్కగా పొడి పొడిలాడుతూ ఉండ్రాలు చాలా టేస్టీగా బాగా వస్తాయి. 4 స్పూన్లు శనగపప్పును అరగంట పాటు నానబెట్టాను. ఆ నానబెట్టిన శనగపప్పును వాటర్తో సహా వేయాలి. ఎందుకంటే ఆ వాటర్ శనగపప్పు ఉడికేటప్పుడు ఆ వాటర్ ఉంటే కనుక కరెక్ట్గా సరిపోతుంది వాటరు. వాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మరగనివ్వాలండి. ఇలా మరుగుతే కనుక శనగపప్పు బాగా ఉడుకుతుంది. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. దీనిలో ఒక చెక్క కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇలా కొబ్బరి తురుము వేసుకుంటే ఈ ఉండ్రాళ్ళు చాలా కమ్మగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసుకుని ఇలా మిక్సీ పట్టుకుని ఆ తురుము వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కన్నా మనం కొబ్బరి తురుముతో తురుముకుని వేసుకుంటే ఈ ఉండ్రాలు చాలా బాగుంటాయండి. మీకు ఎలా వీలుంటే అలా వేసుకోండి. వాటర్ అంతా ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు శనగపప్పు అంతా బాగా ఉడుకుతుందండి. ఇక్కడ మనం 2 గ్లాసులు వాటర్ వేసుకున్నామండి. 2 గ్లాసుల వాటర్కి 1 గ్లాసు బియ్యం రవ్వ వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ పడుతుందండి. ఇలా రవ్వను వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాలు బాగా చల్లారిన తర్వాత ఉండ్రాలు చుట్టుకోవాలండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో కుడుములన్నీ, కొన్ని ప్రాంతాల్లో ఉండ్రాలని కూడా అంటారండి. ఒక ఏరియాకి ఒక పేరు ఉంటుంది. చక్కగా చల్లారిన పిండిని ఇలా తీసుకుని మీకు నచ్చిన సైజులో ఉండ్రాలు చుట్టుకోవాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చుట్టుకుంటే ఉండ్రాలు బాగా వస్తాయండి. ఇలా కొంచెం చల్లారిన పిండిని మీకు నచ్చిన సైజులో ఉండ్రాల్లా చుట్టుకోవాలి. ఇలా ఈ ఉండ్రాలు మేము వినాయక చవితికి అలానే తొలి ఏకాదశికి కంపల్సరీ చేసుకుంటామండి. ఇలా ఈ ఉండ్రాలు నేను అయితే బ్రేక్ఫాస్ట్గా కూడా చేస్తాను. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తింటారు, అందుకనే బ్రేక్ఫాస్ట్గా కూడా చేస్తాను. ఇలా పిండినంతటిని ఇలా చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో చేయి తడుపుకుంటూ చేసుకుంటే ఉండ్రాలు చక్కగా నీట్గా వస్తాయండి. దీంట్లో జీలకర్ర కూడా వేసుకున్నాం కదండి, చక్కగా డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు రెడీ అయిపోయినాయండి. ఈ ఉండ్రాలు చేసుకున్నప్పుడు సన్నగా ఉన్న రవ్వ అయితే చాలా బాగా వస్తాయని చూడండి, ఎంత నీట్గా వచ్చాయి ఉండ్రాలు. ఇలా రెడీ అయిన ఉండ్రాలు ఇడ్లీ చేసుకునే పాత్రలో ఉడికించుకోవచ్చు, లేకపోతే రైస్ కుక్కర్లో కానీ లేకపోతే నార్మల్ కుక్కర్లో కానీ ఉడికించుకోవచ్చండి. ఇక్కడ అయితే నేను రైస్ కుక్కర్లో పెడుతున్నాను. రైస్ కుక్కర్లో గ్లాస్ వాటర్ పోసి ఈ ఉండ్రాలు గిన్నె పెట్టి పైన మూత పెట్టుకున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. అంతేనండి, ఉండ్రాలు రెడీ అయ్యాయి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.